ఫుల్ వర్షం పడుతుందండి, బాగా ఉరుముతాంది, మెరుస్తాంది. మా రాయచోటి ప్రాంతం అండి ఇది, పక్కన గ్రామము. చూడండి మా సీతాఫల చెట్టు చూడండి ఎంత బాగా కాయలు కాసిందో. ఫుల్ వర్షం అండి. ఏమండి మా అదృష్టం ఏంటంటే కరెంట్ పోలేదు. హలో అందరికి నమస్తే, బాగున్నారా? పోతానే ఉందండి, పవర్ రావట్లేదు సరిగా. బాగా మెరుస్తా కూడా ఉందండి. ఈ వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలండి. పల్లె పల్లెటూర్లలో ఉండేవాళ్ళైనా సరే, టౌన్లలో ఉండేవాళ్ళైనా సరే, టౌన్ అయినా సరే కొంచెం పక్కన కొండలు, కొంచెం కాలువలు అట్టా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షాకాలం కదా, తేళ్లు, జర్లు, పాములు ఇట్లాంటివి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం అందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఉరుములు మెరుపులు మెరిసేటప్పుడు మనం మెరుపుల కల్లా చూడకూడదు, కరెంటు పోయే ప్రమాదం ఉంది. మళ్ళా పిల్లల్ని కూడా బయటికి రానీకండి, చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. వర్షం పడుతుందేమో కామెంట్ ద్వారా తెలియజేయండి. వర్షం ఇప్పుడు ఇప్పుడు తగ్గుతుందండి. మాకు వర్షం పడి గోడలన్నీ చూడండి ఎలా అయిపోయినాయి. మా సీతాఫల చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. సగం కోతులు తింటా ఉంటాయి, సగం మేము తింటా ఉంటాము. వర్షం ఆగింది కొంచెం, అంటే మొత్తం ఆగినట్టుగా కనరాలేదు. అది కూడా సీతాఫల చెట్టేనండి, చూడండి అందులో కూడా కాయలు మత్తుగా ఉన్నాయి. కోతులు ఎక్కువ మా సైడు. వర్షాలు మీ ఊరి సైడ్ కూడా పడుతున్నాయా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి.
ఫుల్గా మెరుస్తుందండి. మాకేంటంటే ఇంటి టెంకాయ చెట్లు, ఇంకా పల్లెటూరు అంటే చాలా ఉంటాయి, టెంకాయ చెట్లు ఉంటాయి, అనేకమైన చెట్లు ఉంటాయి. కాబట్టి ఉరుములు పిడుగులు వచ్చినప్పుడు కొంచెం టెన్షన్గా ఉంటుంది. పిడుగులు ఎక్కడైనా పడవచ్చు. మా ఇంటి వెనకాలనే పెద్ద కొండ ఉందండి. మీకు ఎప్పుడన్నా పగులుపూట నేను లైవ్లో వస్తాను. ఏ టైంలో మీరు లైవ్ చూడగలుగుతారో ఆ టైంలో కామెంట్ చేయండి. ఆ టైంలో నేను మా ఊరు కానీ మా కొండ కానీ చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు కనపడదు అనుకుంటాను. టెంకాయ చెట్టు పెద్ద చెట్టు అండి, చూడండి మెరుస్తూ ఉందేమో. సీతాఫల చెట్టు ఇంకా మా ఇంటి మీదకి వచ్చేస్తా ఉంది. భోజనాలు అయిపోయినాయి, గిన్నెలన్నీ బయట వేసినానండి కడుగుదామని. వర్షం వచ్చేసింది ఫుల్గా, అందుకని ఆగాను. పల్లెటూరు అంటే ఇష్టమనే వాళ్ళు లైవ్కి రండి. ఆ పగిలిపూట ఎప్పుడన్నా మీరు ఖాళీగా ఉంటే లైవ్ పెట్టమంటే నేను మా పొలాల కాడికి వెళ్ళి కూడా లైవ్ పెడతాను. మా పొలాలన్నీ కూడా చూపించడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే చాలా అంటే బయట దేశాలలో ఉండి, ఇక్కడ పల్లెటూర్లలో చిన్నప్పుడు ఉండి ఇప్పుడు బయట దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు మరి అమ్మమ్మ వాళ్ళు కానీ వాళ్ళ నానమ్మ వాళ్ళు కానీ అప్పుడు కాలంలో మరి ఆ పంట పొలాలలో ఆడుకోవటం చేయటం అవన్నీ జరిగింటాయి చిన్నప్పుడు. అవన్నీ కూడా కొంతమంది చాలా మందికి గుర్తు వస్తూ ఉంటాయి. అవన్నీ మా లైవ్ ద్వారా చూపించి మిమ్మల్ని తృప్తిపరుస్తాను. ఓకేనండి. వర్షం ఆగలేదు ఇంకా. ఓకేనండి, బాగా మెరుస్తా ఉంది. నేను ఇంకా ఆపేస్తాను, ఎందుకంటే ఉరుములు మెరుపులు ఉన్నాయి కదా, ఎట్ ఆ టైంలో ఫోన్ వాడకూడదు అంటారు. అందుకని నేను లైవ్ ఇంకా ఆపేస్తానండి.